ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి నవరాత్రుల్లో మూడో రోజు కొబ్బరి అన్నం ప్రసాదంగా అమ్మవారికి మనం సమర్పిస్తాము. ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ వారు ఎలా వెలసిందో అక్కడి నుంచి మహిషాసుర సంహారం వరకు అమ్మవారి గాథని కథలను చెప్పుకున్నాం. అయితే మా శైలపుత్రి అనే కథ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మా శైలపుత్రి అనేది 9 రోజుల పాటు సాగే నవరాత్రుల హిందూ పండుగలలో మొదటి రోజున పూజింపబడే దేవత. శైలపుత్రిని పర్వత కుమార్తె అని అనువదిస్తుంది పురాణం. ఆమె శైలపుత్రి కాకముందు సతీదేవిగా జన్మించింది. బ్రహ్మదేవుని కుమారులలో ఒకరైన దక్ష ప్రజాపతికి ఒక కుమార్తె ఉంది. సతీ శివుడిని ఆరాధించింది మరియు అతనిని వివాహం చేసుకోవాలని కోరుకుంది. కానీ ఆమె తండ్రి దక్ష ప్రజాపతి శివుడిని తీవ్రంగా వ్యతిరేకించాడు. శివుడు అతని ప్రకారం గౌరవప్రదమైన ఆడవారిని వివాహం చేసుకోవడానికి ఒక మురికిగా ఉన్న సన్యాసి. కానీ ఇది సతీదేవికి శివునిపై ఉన్న ప్రేమను అడ్డుకోలేదు మరియు ఆమె తన తండ్రి వ్యతిరేకతతో అతనిని వివాహం చేసుకుంది మరియు ఆమె కైలాస పర్వతంలో శివునితో నివసించడం ప్రారంభించింది. తన తండ్రి దక్ష ప్రజాపతి దేవతలు మరియు దేవతలను ఆహ్వానించే ఒక భారీ యజ్ఞాన్ని చేస్తుండగా వివాహం అయిన కొన్ని సంవత్సరాల తర్వాత ఆమెకు తెలిసింది. ఆమె తన తల్లిదండ్రులను కోల్పోయినందున మరియు వారిని చూడాలని కోరుకున్నప్పటి నుండి ఆమె ఆనందంగానే ఉంది. కానీ వారికి ఆహ్వానం అందలేదు. సతీ నమ్మలేకపోయింది మరియు తప్పు జరిగిందని భావించింది. బహుశా అది స్వయం స్పష్టంగా ఉండవచ్చు. అందరి కూతుళ్లను ఎల్లప్పుడూ వారి ఇళ్లకు స్వాగతం పలుకుతున్నారు. ఇది సరియైనదేనా? కాదు. మనకు ఆహ్వానం అందకపోతే బహుశా మనం అక్కడ ఊహించి ఉండకపోవచ్చు మరియు మేము అక్కడికి రాకూడదు అని ఆమెను ఒప్పించడానికి శివుడు ఎంత ప్రయత్నించినప్పటికీ ఆమె తన తల్లిదండ్రులను చూడడానికి వెళ్ళింది. మరోవైపు సతీదేవి చెవిటితనంగా ఉంది. శివుడి మాటలు ఆమెపై అంతగా ప్రభావం చూపలేదు. ఆమె ఇంటికి తిరిగి వచ్చింది. పెళ్ళైన చాలా నెలల తర్వాత తన తల్లిదండ్రులను కలవాలని ఎదురుచూసిన ఆమె రాగానే ఆమెకు తన తండ్రి మాత్రమే కాదు, అక్కడ గుమికూడిన కుటుంబ సభ్యులందరూ కూడా చేదు గుర్తులను మిగిల్చారు. సతీ సమేతంగా తన సొంత ఇంట్లోనే ఆదరణకు గురికాకపోవడంతో చాలా బాధపడింది. అమ్మ ఒక్కతే పలకరించి కౌగిలించుకుంది. ఆమె పెరిగిన ఇంట్లోనే, ఆ గొప్ప జ్ఞాపకాలను కలిగి ఉన్న ఇంట్లోనే ఆమె ఆరాధించే తన స్వంత తండ్రి ఆమె వివాహ ఎంపికను అవమానపరిచి ఆమెను ఇబ్బంది పెట్టాడు. సతీ ఇక సహించలేక రగులుతున్న మంటల్లోకి దూకి అక్కడ ఆమె ఆత్మాహుతి చేసుకుంది. ఈ వార్త విన్న శివుడు కోపాద్రిక్తుడై కోపంగా ఊగిపోతూ దక్ష ప్రజాపతి ఇంటికి చేరుతాడు. అతను చాలా కోపంగా ఉంటాడు. అతను కాలుతున్న తన భార్య శరీరాన్ని మంటల నుండి లాగుతాడు. అతను కోపాద్రిక్తుడైన వీరభద్రుడి రూపాన్ని ఊహించి దక్ష ప్రజాపతిని శిరచ్ఛేదనం చేసేంత వరకు భూమిపై విధ్వంసం సృష్టిస్తాడు. అతను కోపంతో తన భార్య సగం కాలుతున్న శవాన్ని వెనుకకు లాగాడు.
రగిలిపోతూ
సతీ యొక్క వివిధ శరీర భాగాలు అక్కడక్కడ పడిపోయాయి మరియు ఈ స్థానాలకు శక్తిపీఠాలు అని పేర్లు కలవు. భారతదేశంలో 52 శక్తిపీఠాలు ఉన్నాయి. ఎందుకంటే విష్ణువు జోక్యానికి దక్ష ప్రజాపతికి క్షమాపణ లభించి ఒక పొట్టేలు శిరస్సును ఇచ్చాడు. అందరి సమక్షంలో తన యజ్ఞాన్ని కూడా పూర్తి చేస్తాడు. సతీ రెండవసారి హిమాలయ కుమార్తెగా జన్మిస్తుంది. శైలపుత్రి అంటే హిమాలయాల కుమార్తె అని అర్థం. ఆమె అందరి మనసుకు నచ్చుతుంది. ఈ అవతారంలో ఆమెకు రెండు వేర్వేరు పేర్లు ఉన్నాయి, పార్వతి మరియు హేమవతి. మరియు ఆమె మళ్ళీ శివునితో వివాహం చేసుకుంది. నవరాత్రి వేడుకల మొదటి రోజున దుర్గాదేవి యొక్క అత్యంత శక్తివంతమైన అవతారాలలో ఒకటిగా పరిగణించబడే శైలపుత్రిని
మనము పూజిస్తాము.
ఆమె చాలా శక్తివంతమైనది. త్రిశూలం మరియు కమలాన్ని పట్టుకొని నంది అనే ఎద్దును స్వారీ చేస్తూ ఉంటుంది. ఆమె తన అనేక విజయాలకు ప్రసిద్ధిగాంచింది. తర్వాత మనం దేవి బ్రహ్మచారిణి కథ చెప్పుకుందాం. ఈ కథ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అమ్మ ఆమె గత జన్మలో ఆత్మాహుతి చేసుకున్న తరువాత సతీదేవిగా పునర్జన్మ పొందుతుంది. మరియు ఈసారి ఆమె పర్వతాల పాలకుడైన హిమాలయాలకు జన్మించింది కాబట్టి ఆమెకు ఈ జన్మలో పార్వతి అనే పేరు, అలాగే బ్రహ్మచారిణి అనే పేరు కూడా వస్తుంది. ఈ సందర్భంలో బ్రహ్మ అనేది తపస్సును సూచిస్తుంది. అయితే చారిణి ఒక మహిళా భక్తుడిని సూచిస్తుంది. ముఖ్యంగా తీవ్రమైన మహిళా భక్తురాలు. ఒకరోజు పార్వతిని చూడడానికి నారద మునిగారు వచ్చారు. మీరు ఈ అవతారంలో కూడా శివుడిని వివాహం చేసుకోవచ్చు, కానీ మీరు దానికోసం ఘోరమైన తపస్సు చేయవలసి ఉంటుందని నారదముని ఆమెకు సలహా ఇస్తారు. ఏ రూపంలోనైనా తపస్సు చేయడానికైనా సిద్ధమేనని పార్వతి సరైన నిర్ణయం తీసుకుంటుంది. ఆమె కఠినమైన తపస్సుకు ఉపక్రమించింది.
ఇది తపస్సు అలా ఇలా జరగలేదు. కేవలం తపస్సు అనే పేరు దీనికి సరిపోదు. ఆమె తపస్సు వేల సంవత్సరాలుగా కొనసాగింది. ఆమె మొదటి 1000 సంవత్సరాలు పండ్లు మరియు పువ్వులు, తర్వాతి 100 సంవత్సరాలు కూరగాయలు మరియు తర్వాత 3000 సంవత్సరాలు పొడి ఆకులను మాత్రమే తిన్నది. ఆమె తపస్సు చాలా ప్రత్యేకమైంది. అలాంటి తపస్సును ఎవరూ చూడలేదు. మరియు 3000 సంవత్సరాల తర్వాత కేవలం ఆకులను తినడం మానేసింది. ఆమె నీరు, ఆహారం త్యజించింది మరియు ఆమె జీవిత లక్ష్యం కఠోర తపస్సు అయింది. ఆమె చాలా బలహీనంగా మరియు పోషకాహార లోపంతో చాలా అవస్థపడింది. ఆమె తల్లి ఆమెను చూడడానికి వచ్చినప్పుడు కూడా ఆమె చూసి ఆశ్చర్యపోయి, అయ్యో అమ్మ, ఈ వాక్య కారణంగా పార్వతిని కొన్నిసార్లు ఉమా అని పిలుస్తారనమాట. ఆమె ఆకులు తినడం మానేసినప్పుడు కూడా ఆమెకు కొత్త పేరు పెట్టారు, అపర్ణ అని. దీనర్థం ఆకులు లేకుండా జీవించేది అని. చాలా సంవత్సరాలు తపస్సు చేసిన బ్రహ్మదేవుడు సంతోషించి ఆమె తపస్సు వల్ల శివుడు కూడా సంతోషించాడని, వారిద్దరూ బ్రహ్మదేవుని అనుగ్రహం పొందారని, ఈ అవతారంలో వివాహం చేసుకోవచ్చని చెప్పి ఆమెను చూడడానికి వచ్చాడు. బ్రహ్మచారిణి గొప్ప త్యాగం, తపస్సు, ఏకాంతం మరియు స్వచ్ఛతను సూచిస్తుంది. నవరాత్రుల రెండవ రోజున తగినంత బలం కోసం మనం అమ్మవారికి రకరకాల పదార్థాలు బలంగా ఉండేలాగా అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుంటాము. అలాగే అమ్మవారిని అందరూ నిష్ఠగా పూజిస్తారు. తద్వారా మన దృష్టి కూడా భగవంతునిపై నిలుస్తుంది. ఆమె ఈ విధంగా ఒక చేతిలో జపమాల మరియు మరొక చేతిలో కమండలం పట్టుకుంటూ ఉంటుంది. శాంతి, ఐశ్వర్యం, సంతోషం అన్నీ ప్రజలు ఆమెను ప్రార్థిస్తారు. నవరాత్రులు చూసే చాలామంది వ్యక్తులు మొత్తం 9 రోజులు కూడా ఉపవాసం ఉంటారు. ఒక్కోసారి తిండి, పానీయాలు లేకుండా పోతారు. వారు ఆ రోజుల్లో బలం కోసం బ్రహ్మచారిని దేవతను ప్రార్థిస్తారు. తద్వారా వారు ఏకాగ్రతతో ఉండి వారు ఎంచుకున్న దేనినైనా సరే వారు సంపూర్ణంగా పొందుతారు. ఓం శ్రీ మాత్రే నమః.